నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 31 జనవరి 2026 శనివారం సాయంత్రం. ఈరోజు వేసిన బండి Hyundai Creta 1.6 SX manual, 2017 March manufacturing, August registration, 2032 August 3వ తారీఖు వరకు జీవితకాలం ఉంది. 2026 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది సార్. మొన్ననే డిసెంబర్లో ఫుల్ ఇన్సూరెన్స్ కట్టిండు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలేదు. ఒక డిక్కీ గ్లాసు కోడ్ చేంజ్ ఉంది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఓ 2,30,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. చాబీ స్టార్ట్ ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగులు, alloy wheels, auto climate, company నుంచి వచ్చిన Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఒకసారి బండి మొత్తం చూసుకోరు సార్. నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది, దానికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడి. Hyundai Creta 1.6 SX, front position మొత్తం ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ ఉంది. బానట్కు పాన పెట్టలేరు, ఫెండర్లకు కూడా పాన పెట్టలేదు. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్, ఎక్కడ డెంటింగ్ లేదు బానట్కు. రైట్ సైడ్ ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, ఒరిజినల్ ఉన్నాయి. అప్రాన్ ఒరిజినల్ ఉంది. ఇంజన్ ఏం కనబడతలేదు, గేర్ బాక్స్ కూడా ఏం కనబడతలేదు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ లేదు సార్, బానట్ వేసి. వైట్ కలర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. సెకండ్ డోర్ దగ్గర ఇక్కడ డ్యామేజ్ ఉంది. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు 70-80% ఉన్నాయి. ఎంఆర్ఎఫ్ కంపెనీ. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. లోపల రియర్ ఛార్జింగ్ పాయింట్ ఉండు, రియర్ ఏసీ కూడా ఉంది. 2017 మూడో నెల తయారైంది, ఎనిమిదో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు బండికి లైఫ్ టైం ఉంటుంది. తర్వాత 5 ఏళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. డిక్కీ డోరు ఈ బండ్లన్నిటికీ ప్రాబ్లం ఉంది సార్, కలర్ ఆటోమేటిక్గా లేచిపోతూ ఉంటుంది. ఇది ఎండలో పెట్టి పెట్టి
పేలిపోయింది.
ఇది ఇట్లా వెళ్తాను. ఇది వాటి లేవట్టి దీన్ని. అట్లా, ఇట్లా. ఇది ఒరిజినల్ పెయింటే సార్. ఈ అన్ని క్రేటాలకు, i20లకు ఇట్లా ఖచ్చితంగా కలర్ ఎగిరిపోతూ ఉంటుంది. Dickey door original. లేవట్. డిక్కీ లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైరు 30% ఉంది. బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ వేసాయి. దానిలో ఎంత దుమ్ము ఉంది చూడు డిక్కీలో. బండి అంతా కడిగిరు కానీ డిక్కీ మర్చిపోయినట్టున్నారు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 89, 70-80% ఉన్నాయి. బండికి four power windows, power steering, central locking system, mirror adjustment button, చాబీ start, steering controllers ఉన్నాయి. 2,33,451 కిలోమీటర్ తిరిగింది. ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, 6 speed gear box వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 8,10,000 చెప్తుండు సార్. బారీ అంతేనా?
8,10,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఈ నెంబర్ కాల్ చేసి సార్. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. బానెట్ దగ్గర ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది. బానెట్ మొత్తం వేసే పిల్ల. ఈ టాప్ పైన ఇక్కడ కొంచెం పెయింట్ పోయింది సార్. ఈ టాప్ పైన కొంచెం పెయింట్ పోయింది, ఇక్కడ కొంచెం పోయింది. ఇక్కడ ఏ రస్టింగ్ అయితే లేదు. కస్టమర్ ధర 8,10,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, కస్టమర్ దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటారు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.